Hi అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దొండకాయలతో పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలని ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని వీలైనంత సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ ఒక one and half tea spoon వరకు సాల్ట్ వేసుకోండి. ఒక one and half tea spoon వరకు కారం వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ వరకు వాము, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని పిండినంతా దొండకాయలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ అవసరం పడవు. ఒకవేళ మరీ పొడిగా ఉంది అనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని పిండిని బాగా కలిపేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా కొద్ది కొద్దిగా మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా దొండకాయలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. అదే నూనెలోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న దొండకాయలోకి వేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయినట్లే. దొండకాయలని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.